దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నప్పుడమ్మా, మనం బ్రతుకుతుంది ప్యాలెస్లోనైనా సింహాల బోన్లోనైనా, మనం ఎక్కడున్నా కూడా దేవుని సన్నిధిని కలిగి ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడుంటే అదే అద్భుతమైనటువంటి స్థలం అవుతుంది. The most Christ like character, యేసు క్రీస్తుకి ముంగుర్తుగా పాత నిబంధనలు ఏదైనా ఒక జీవితం మనం చూడగలము అని అంటే అది యోసేపు జీవితం. నా ప్రియ దేవుని బిడ్డలారా, తన జీవితాన్ని చూస్తే బహు కొద్దిగా ఉంది, కానీ తన దర్శనాన్ని చూస్తే చాలా గొప్పదిగా ఉంది. తన బ్యాక్గ్రౌండ్ చూస్తే అంత గొప్పదిగా లేదు, కానీ తన యొక్క భవిష్యత్తు చూస్తే చాలా ఉన్నతంగా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, తన వయసు చూస్తే చాలా చిన్నది, 17 సంవత్సరాలు. తన దర్శనం చూస్తే చాలా పెద్దది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను కనుక, అండర్లైన్ that word, అతడు వర్ధిల్లుచు. అతడు వర్ధిల్లడానికి కారణం ఏంటి? యెహోవా యోసేపునకు తోడే ఉండడమే. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడు సహోదరి, దేవుని సన్నిధి నీతో ఉందని చెప్పగలవా? దేవుని సన్నిధి నాతో ఉన్నది అని నువ్వు అనగలవా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి తనతో ఉండేటట్లుగా చూసుకున్నాడు యోసేపు. దేవుని సన్నిధి నాతో ఉంటే చాలు అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. Practicing the presence of God. ఒక మనిషి ఆశీర్వదింపబడ్డానికి ప్రియులరా, ఆ మనిషి దేవుని సన్నిధి తనతో ఉండేటట్లుగా చూసుకోవాలి. దేవుని సన్నిధి నీతో ఉండాలి అని అంటే, ఆ సన్నిధి నీవు కలిగి ఉండి నీవు ఈ లోకములో వర్ధిల్లాలి అని అంటే నీవు ఈ 4 పాఠాలు నేర్చుకోవాలి. నెంబర్ 1, మొట్టమొదటి, లోకానికి భిన్నంగా ఉన్నాడండి. లోకమంతా ఒకలాగుంది, యోసేపు మాత్రం ఒకలాగా. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నీతో ఉండాలి అని అంటే నువ్వు లోకానికి భిన్నంగా ఉండాలి. You should live a separate life from the world. నీవు లోకానికి సెపరేట్ అయిపోయి బ్రతకాలి. లోకం ఎలాంటిదో తెలుసా? లోకము నిన్ను తన మూసలోకి లాక్కుంటుంది, మూసలోకి లాక్కుంటుంది. మన జీవితాలు వేరేగా ఉండాలి. లోకస్తుల్లాగా మన జీవితాలు, లోకస్తులు వేసుకున్న వేషాలు మనము వేసుకోకూడదు. లోకస్తులు మాట్లాడినట్లుగా మనము మాట్లాడకూడదు. లోకస్తులు వేసే జోకులు మనము వేయకూడదు. లోకస్తులు చేస్తున్నట్లుగా చాటింగ్లు మనము చేయకూడదు. లోకస్తులు చూస్తున్నవి మనం చూడకూడదు. లోకస్తుల్లాగా మనము ఉండకూడదు. మనం వేరేగా ఉండాలి, భిన్నంగా ఉండాలి. Express your God given difference. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ భిన్నత్వాన్ని నువ్వు చూపించేవాడుగా ఉన్నావా? నువ్వు లోకానికి భిన్నంగా ఉండడానికి దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. నిన్ను భిన్నంగా చేశాడు దేవుడు. నిన్ను వేరేగా చేశాడు దేవుడు. నిన్ను లోకం నుంచి ప్రత్యేకపరిచాడు దేవుడు. లోకమునకు నీ ప్రత్యేకతను కనుపరిచేవాడిగా నువ్వు ఉన్నావా? రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో అందుకే పౌలు అంటాడు, లోక మర్యాదను అనుసరింపక, be not conform to this world. వాళ్ళల్లో ఒకడిగా చేసుకోవడానికి అన్నీళ్ళు ట్రై చేస్తున్నారు, కానీ యోసేపు అన్నీళ్ళలో ఒకడిలాగా మాత్రము అవ్వడంలా.
చూడండి, యోసేపు డ్రెస్ కూడా వేరేగా ఉంది. తండ్రి రంగురంగుల అంగీని కుట్టించాడు. చూస్తే అందరిలో ఒకళ్ళ లేడు. నా ప్రియ దేవుని బిడ్డలరా, వేరేగా ఉన్నాడు. యోసేపు వస్త్రము వేరేగా ఉంది, యోసేపు వ్యవహారం వేరేలాగా ఉంది. అన్నయ్యల జీవితం ఒకలాగా ఉంది, యోసేపు జీవితం మాత్రం వేరేగా ఉంది. A child of God is always different. దేవుని బిడ్డ ఎప్పుడు వేరేగానే ఉంటాడు. మనం ఏదైతే నమ్ముతున్నామో అది వేరేది ప్రియులరా. మనం నమ్ముతున్నదే వేరేది. ఈ లోకం నమ్ముతున్నది కాదు మనం నమ్ముతున్నది. ఈ లోకం ఏం నమ్ముతుంది అని అంటే మంచి ధనం ఉంటే చాలు జీవితానికి అని నమ్ముతుంది. కానీ మనం వేరేది నమ్ముతున్నాం. అదేంటంటే మంచి డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, రక్షణ ఉంటే చాలు, నిత్య జీవానికి వారసునైతే చాలు. మనం నమ్మేదే వేరు ప్రియులరా, మనము తినేదే వేరు ప్రియులరా. మనం లోకం తినే తినటంలే, మనం వేరే తింటున్నాం ప్రియులరా. మనం నమ్మేది వేరు ప్రియులరా. మనము నమ్మేది ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకం నుండి వచ్చింది. దేవునికి స్తోత్రం. నెంబర్ 2, మనము వెంబడించేదే వేరు ప్రియులరా. మనము నమ్మేది వేరు, మనము వెంబడించేదే వేరు ప్రియులరా. అంత మాత్రమే కాదు, మనము చేరుకునేది కూడా వేరు ప్రియులరా. లోకస్తులందరూ చేరే స్థలానికి కాదు, మనం వేరే చోటకి వెళ్తున్నాం, అది పరలోకానికి. దేవునికి స్తోత్రం. We believe at a different source. It follows different course. It ends at a different conclusion. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో అందరూ ఒక్కసారి పుట్టారు ప్రియులరా, మనం 2 సార్లు పుట్టాం. దేవునికి స్తోత్రం. మనం పుట్టుకే వేరేగా ఉంది ప్రియులరా. కాబట్టి మన జీవితం ఎలా ఉండాలి? వేరేగా ఉండాలి. లోకంలో అందరూ ఒకసారి పుట్టారు, మీరు 2 సార్లు పుట్టారా? ఎలా పుట్టారండి 2 సార్లు అంటారేమో. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యము. మా అమ్మ కన్నది అది నా శారీరక పుట్టుక, పరిశుద్ధాత్మదేవుడు నన్ను కన్నాడు, అది నా రెండవ పుట్టుక. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను క్రొత్తగా జన్మించాను, నేను రక్షింపబడ్డాను. లోకంలో అందరూ ఒకసారి పుడుతుంటే మనం 2 సార్లు పుట్టాము. మనము ప్రత్యేకింపబడ్డవారు, మనము రాజులైన యాజక సమూహం. We are special. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీతో దేవుని సన్నిధి ఉండాలని మీరు కోరుకుంటున్నారా? Do you? నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు అన్నిటికంటే ఎక్కువ కోరుకుంది ఏంటో తెలుసా? దేవుడు నాతో ఉంటే చాలు. యోసేపు జీవితాన్ని మీరు చూడండి ప్రియులరా, ఇలా ఉంటుంది. Up and downs, up and downs, up and downs. గోతులో తోసివేయబడ్డాడు, బానిసగా అమ్మివేయబడ్డాడు, పోతీఫర్ ఇంట్లో పైకి వస్తున్నాడు, మళ్ళా చెరసాల్లోకి తోసివేయబడ్డాడు. కానీ మీరు ఒక విషయాన్ని గమనించండి, యోసేపు ఏ స్థలంలో ఉన్నా దేవుడు ఆ స్థలంలో యోసేపుతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రజల మధ్య ఉన్నా యోసేపుతో మాత్రం ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సో నీవు దేవుని సన్నిధిని ఎప్పుడు కలిగి ఉంటావు అని అంటే లోకానికి భిన్నంగా ఉన్నప్పుడు. మనల్ని భిన్నంగానే చేశాడు తన రక్తంతో, మనం భిన్నంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. నెంబర్ 2, రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు తన్ను తాను ప్రజెంట్ చేసుకున్నాడు దేవునికి. దేవుని యొక్క ప్రజెన్స్ నీతో ఉండాలంటే you should present yourself to God. యోసేపుకి దేవుడు ఇచ్చినటువంటి దర్శనం, దేవుడే నీ హృదయంలో ఒక కళని పెట్టనీయండి, మీ సొంత కలలు కాదు. Let God put a vision in your heart. మనం కనే కలలకి దేవుడిచ్చే దర్శనానికి తేడా ఏంటో తెలుసా? మనం కనే కలలు నెరవేరవు ప్రియులరా, దేవుడిచ్చే దర్శనం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంతమంది అడ్డం వచ్చినా నెరవేరుతుంది. నిన్ను దావీదులా దీవిస్తాను, నిన్ను ఎరుగని జనాంగం నీ దగ్గరికి వస్తారన్నాడు దేవుడు నాతో. Chrisostam శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను రా అన్నాడు. నీ తల్లి గర్భమున నువ్వు పిండముగా కాకమునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నానని దేవుడు నాతో మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే కల నెరవేరకుండా ఆపడం ఎవడి వల్ల కాదు, సాతాను గడి వల్ల కూడా కాదు. దేవునికి స్తోత్రం. God has a great plan, wonderful plan, a marvelous plan for your life. దేవునికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితం పట్ల ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఉంది. మీరు నమ్ముతున్నారా? God has a plan, but you should present your life. దేవునికి ప్రణాళిక ఉంది, కానీ ఎందుకండి నా జీవితంలో మరి ఆ ఉన్నతమైన ప్రణాళిక నేను చూడలేకపోతున్నాను? You should present your life. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. అబ్రహాము విశ్వాస మూలముగా నీతిమంతుడిగా. అబ్రహాము దేనిని బట్టి దీవించబడ్డాడు? అబ్రహాము పెద్ద చర్చ ఏమన్నా కట్టాడా దేవుడికి? అబ్రహాము ఏమన్నా ఓడ కట్టాడా? అబ్రహాం ఏమో దేవుని ప్రజలు ప్రమాదంలో ఉంటే వెళ్ళి శత్రువుతో యుద్ధం చేసి దేవుని ప్రజలకు విజయం ఇచ్చాడా? అబ్రహాం ఏమన్నా చేశాడా? అబ్రహాం ఏమీ చేయలేదు. అబ్రహాం ఏం చేశాడు? విశ్వసించాడు. నేను మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న వేస్తున్నాను, విశ్వసించడం ఏదైనా గొప్ప పనా? విశ్వసించడం గొప్ప పని ఏమన్నానా? అసలు ఆ విశ్వాసపాత్రుడే కాడు ఈ దేవుడు, అయినా నేను విశ్వసించాను అని అంటే పోనీ ఏదైనా గొప్ప పని అనుకోవచ్చు. ఆయన చాలా నమ్మదగినవాడు. నమ్మదగిన వాడిని నమ్మడం ఏదైనా గొప్ప పనా చెప్పండి? ఆయన విశ్వాసపాత్రుడు, ఆయన కంటే విశ్వాసపాత్రుడు ఇంకెవరు? ఆయన కంటే నమ్మదగిన వారు ఇంకెవరు లేరు. అలాంటి దేవుణ్ణి నమ్మడం అదేమన్నా పెద్ద గొప్ప పనా? అదేదో చాలా గొప్ప పని అన్నట్లుగా ఆ విశ్వాసాన్ని బట్టి అబ్రహాము బహుగా దీవించబడ్డాడు. అబ్రహాము అంత గొప్ప పని ఏమైనా చేసేసాడా? విశ్వసించడం అంత గొప్ప పనా? ఆయన నమ్మదగిన వాడే కదా, ఆయన నమ్మడం పెద్ద గొప్ప పని ఏంటి? అబ్రహాము విశ్వసించట జీవితం మొత్తాన్ని తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టాడట. అది గొప్ప పని. మనము నమ్మడము ఒక ఎత్తు, నమ్మి జీవితం మొత్తాన్ని తీసుకుని వెళ్ళి ఆయన చేతుల్లో పెట్టాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్తున్నావు అయ్యా? శారామని కూడా తీసుకుని వెళ్తున్నావు? ఏమో నాకు తెలీదు, ఆయన రమ్మన్నాడు. ఎప్పుడైనా వెళ్ళావు ఇంతకు ముందు ఆ దేశానికి? నాకు తెలియదు అయ్యా, నేను ఎప్పుడు చూడలేదు అయ్యా. మరి వెళ్ళిపోతున్నావు? ఆహా, ఫ్యామిలీతో వెళ్ళిపో. ఆహా, ఫ్యామిలీతోటే రమ్మన్నాడు. అసలు ఆ దేశం ఉందో లేదో నీకు తెలుసా? ఆయన నేను నమ్మని మొత్తం జీవితం ఆయన చేతుల్లో పెట్టేశాను.
చూశాడు అబ్రహాం దేవుణ్ణి పొదలో ప్రత్యక్షమై. దేవుడు స్వరము ద్వారా అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు, మాట్లాడాడు. అంతే. అబ్రహాము నమ్మికకు ప్రధాన కారణం ఏంటంటే దేవుని యొక్క మాట. దేవునికి స్తోత్రం. వినుట వలన విశ్వాసము, వింట దేవుని మాట వల్లనే, దేవుని మాట వింటేనే నమ్మకం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆ మాట అంత గొప్పదండి. అందుకే వినాలండి, వాక్యం వినాలి సార్, వినండి, వాక్యం వినండి సార్. ప్రతిరోజు వాక్యం చదవండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నెంబర్ 2, రెండవది, యోసేపుతో దేవుని సన్నిధి ఉండడానికి కారణం అబ్రహాము, యోసేపు, దానియేలు వీరేం చేశారంటే దేవుని నమ్మి వారి జీవితం మొత్తం దేవుని చేతికి అప్పగించారు. మీ శరీరాల్ని సజీవయాగంగా దేవునికి సమర్పించుకుంటే, మీరు ఎప్పుడైతే when you present yourself into God's hands, దేవుని చేతికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటారో, the inner nature of a Christian will come out. దేవునికి స్తోత్రం. The inside will come to the surface. లోపల ఉన్న యేసుక్రీస్తు బయటకు వస్తాడు. దేవుని దర్శనం మనకి ఎప్పుడు తెలుస్తుంది? దేవుని చిత్తం మనకి ఎప్పుడు తెలుస్తుంది? You don't need to find God's will, God's will will find you. నీవు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి పరిగెత్త అవసరం లేదు తమ్ముడు, చెల్లి, సోదరుడు, సోదరి. దేవుని చిత్తమే నీ దగ్గరకు వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. యోసేపుకి తన దర్శనాన్ని ఇచ్చినట్లుగా దేవుడు తన దర్శనాన్ని నీకు ఇస్తాడు. దేవుడు తన ప్రణాళికను నీకు చూపిస్తాడు. రోడ్డు మ్యాప్ ఇవ్వలే, కానీ దర్శనం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మొత్తం చెప్పాడు, కానీ ఏమి కలిగి ఉన్నాడో నీ పట్ల ఆయన ఉన్నతమైన ఉద్దేశం ఏంటో నీకు తెలియజేస్తాడు. ఎప్పుడు? When you present yourself to God, దేవునికి నిన్ను నువ్వు పరిపూర్ణంగా సజీవయాగంగా మీ శరీరాలను సమర్పించుకోండి. లోక మర్యాదను అనుసరించినప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది? లోపల ఉంది బయటకు వస్తుంది. లోపలేముంది? పరిశుద్ధాత్మకు మీరు నివాస స్థలమై ఉన్నారు. రెండవది, దేవుని సన్నిధి నీతో ఉండాలంటే, దేవుని దర్శనము నీవు పొందుకోవాలి అని అంటే నువ్వేం చేయాలి? యోసేపు ఏం చేశాడు? He submit himself. జీవితం మొత్తాన్ని తీసుకుని వెళ్ళి దేవుని చేతిలో పెట్టాడండి. ఎప్పుడైతే నీకు దేవుడు ఒక దర్శనాన్ని ఇస్తాడో దయ్యానికి మహా చిరాకు వస్తుంది, మహా బాధ దానికి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే చూడండి, యోసేపుకి దర్శనం వచ్చినప్పుడు, యోసేపుకి కల వచ్చినప్పుడు ఆ కళని చెప్తే అన్నీలకి ఏమొచ్చింది చెప్పండి? ఆహా, అలాగారా, ఒరే దేవుడిచ్చాడా నీకు కళ, దేవుని దర్శనం నీకు కలిగిందా, ఎంత ధన్యుడురా అని అన్నారా? కోపం వస్తుంది, లోకానికి కోపం వస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సరే చాలామంది ఉంటారు, నువ్వు దేవుని దర్శనాన్ని పట్టుకొని ముందుకు వెళ్తున్నప్పుడు నిన్ను అడ్డుకోవడానికి, నిన్ను అసహించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అసహించుకునే వాళ్ళు ముఖం వైపు చూడకు. దేవుడు ఏదైనా నీకు ఇచ్చినప్పుడు ప్రియులరా, అది చేయకుండా, అది జరగకుండా కొంతమందిని వాడుకుంటూ ఉంటాడు, లేకపోతే వాడే అడ్డం వస్తూ ఉంటాడు. కానీ ప్రియమైన యేసు వైపు చూచుచు మన పనిలో మన ముందుకి. నెంబర్ 3, మూడవది ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఏదైనా శ్రమ, శోధన అనుమతిస్తే దానిని భరించుకుంటూ ముందుకు వెళ్ళిపోయినప్పుడు దేవుని సన్నిధి నీతో ఉంటుంది. సనకొద్దు. అక్కడ నీళ్ళు లేవు ఇశ్రాయేలీయులకి, కానీ ఆ మార్గములో ఎవరు నడిపిస్తున్నారు? దేవుడే నడిపిస్తున్నాడు అరణ్య మార్గములో. కానీ అక్కడ నీళ్ళు లేవు, దేవుడు అనుమతించాడు. అది దేవుడు అనుమతించినప్పుడు దాన్ని భరించుకుంటూ ముందుకెళ్ళిపోతే దేవుడు నీతోటి ఉంటాడు. దేవుడు నీతోటి ఉంటే నీకు నీళ్ళు దొరకవా? నీకు తిండి దొరకదా? దేవునికి స్తోత్రం. శ్రమలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్ళు నీ జీవితంలో వస్తాయి. When there is God given dream, దేవుడు నీకు ఇచ్చినటువంటి దర్శనం నీకున్నప్పుడు there will be some God given difficulties. దేవుడిచ్చిన దర్శనం ఉన్నప్పుడు దేవుడు అనుమతించే కష్టాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వెన్నముద్ద మీద కత్తిని పదును పెట్టలేవు కదా. కత్తిని పదును పెట్టాలంటే కరకైనటువంటి దాని మీదే రుద్దాలి. యోసేపుని చెక్కుతూ ఉన్నాడు. అలాగే దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు మనకి ఏ కష్టాలు రావని అనుకోకండి, మనకు వస్తాయి. కానీ ప్రేమ దేవుని బిడ్డలారా, అన్నీ దేవుని కంట్రోల్లోనే ఉన్నాయని విశ్వసిస్తూ ఆయనను వెంబడిస్తూ ముందుకెళ్ళండి. దేవుని సన్నిధి మీతో ఉంటుంది. నాలుగోది ప్రియులరా, దేవుడిచ్చినటువంటి సన్నిధి మీద, దేవుడిచ్చినటువంటి ఆ సామర్థ్యం, దేవుడిచ్చినటువంటి శక్తి మీద మీరు ఆనుకోండి. దేవుని సన్నిధి మీతో మరింత ఎక్కువగా ఉండాలంటే నువ్వు ఎక్కువగా దేవుని సన్నిధి మీద ఆనుకోవాలి. దేవునికి స్తోత్రం. The more you depend on the presence of God, the more you will be filled with the presence of God. Amen. ఎంత ఎక్కువగా ఆయన సన్నిధిని కాంక్షిస్తావో, ఆయన సన్నిధి మీద ఆనుకుంటావో, ఆయన శక్తి మీద ఆనుకుంటావో, అంత ఎక్కువగా ఆయన సన్నిధి నీకు ఇవ్వబడుతూ ఉంటుంది. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము స్టెఫను యోసేపు గురించి చెప్తున్నాడు. చనిపోయే ముందు, హతసాక్షి అయ్యే ముందు స్టెఫను యోసేపు గురించి చెప్తూ, ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోని పోవడానికి అమ్మివేశారు. కానీ దేవుడు అతనికి ఎంత కాలమైంది యోసేపు జీవితము భూమి మీద క్లోజ్ అయిపోయి, అపోస్తుల కార్యాల్లో స్టెఫను పరిశుద్ధాత్మ చేత నింపబడి యోసేపు గురించి చెబుతూ ఏం చెప్పాడంటే, యోసేపు గురించి, యోసేపు పెద్ద ఫుడ్ గోడౌన్స్ కట్టించాడు, అన్నిళ్ళకి ఆహారం పెట్టాడు. ఇవేం చెప్పలే. యోసేపునకు దేవుడు తోడై ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించాడు. దేవుని సన్నిధి మీతో ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి, కానీ ఆ సన్నిధి మీద ఎంత ఎక్కువగా అనుకుంటారో అంత ఎక్కువగా శ్రమలన్నిటిలో నుండి దేవుడు నిన్ను నన్ను తప్పిస్తాడు.
ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, Bible says God was with him, God was with him and God was with him. God was with him in prison. చెరసాల్లో యోసేపుతో దేవుడు ఉన్నాడు. గోతిలో యోసేపుతో దేవుడు ఉన్నాడు. దూషించినప్పుడు యోసేపుతో దేవుడు ఉన్నాడు. ఫరోకి కల వచ్చింది. అదేంటంటే 7 సంవత్సరాలు కరువు, 7 సంవత్సరాలు సమృద్ధి. అయితే ఈ కరువు ఈ సమృద్ధిని ఏం చేసేస్తుంది? మింగేస్తుంది అని కల. మరి ఫుడ్ గోడౌన్స్ కట్టించమని ఉందా కలలో? ఆహారాన్ని నిల్వ చేయడానికి పెద్ద పెద్ద ఫుడ్ గోడౌన్స్ కట్టించమని కలలో చూపి ఉందా? లేదు. మరి యోసేపు ఎలా చెప్పాడు? God was with him. దేవుడే యోసేపునకు ఉన్నతమైన తలంపులు ఇస్తున్నాడు. కల భావాన్ని చెప్పడమే కాదు, ఆ కలలో రాబోయే కష్టాన్ని నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా దేవుడు యోసేపు చెప్తున్నాడు. యోసేపునకు తోడై ఉండను అంటే దాని అర్థం ఏంటంటే యోసేపు పక్షాన దేవుడు పనిచేస్తున్నాడు అని, యోసేపు కొరకు దేవుడు కార్యాలు చేస్తున్నాడు. యోసేపు కోసమే అన్నిటినీ యోసేపుకు అనుకూలించేటట్లుగా దేవుడు చేస్తున్నాడు. యోసేపు చేసే వ్యాపారమునకు ఆలోచన ఇచ్చింది దేవుడే. నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క బాధలో ఉన్నాడు, యోసేపు యొక్క ఆశీర్వాదంలో ఉన్నాడు, యోసేపు పక్షాన దేవుడు ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తునందు ఉన్నాడు. ఇప్పుడు దేవుడు నీతోటి ఉండాలంటే యేసుక్రీస్తు నీలో ఉండాలి. ఎలా ఉంటాడు యేసయ్య నీతో? నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే. ఆయన సిలువ దగ్గరికి వచ్చి వారి పాపాలని దేవుని దగ్గర ఒప్పుకొని యేసుక్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించినప్పుడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వారి యందును నిలిచి ఉందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. యేసే నీ యందు నా యందు మనందరి యందు జీవించునుగాక. ఆయన జీవముతోటి ఈ లోకములో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదానికి మనము పాత్రులు మగునట్లుగా దేవుడు తన కృపచేత మనల్ని దీవించునుగాక. ఎంతమంది వర్ధిల్లాలనుకుంటున్నారు? నేను లోక సంబంధమైనది మాత్రమే అడగడంలే, అన్ని విషయాల్లో వర్ధిల్లాలని ఎంతమంది కోరుకుంటున్నారు? If God is with you, that doesn't matter in which place you are. నువ్వు పల్లెటూరులో పుట్టినా, నువ్వు పట్టణంలో పుట్టినా, నీకు ఇంగ్లీష్ వచ్చినా నీకు రాకపోయినా, మీ అమ్మ నాన్న ఎలాంటి వారైనా, నీ బంధువులు ఎలాంటి వారైనా, దేవుని సన్నిధి నీతో ఉంటే నువ్వు సింహాల బోన్లో ఉన్నా, నువ్వు కోటలో ఉన్నా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నీతో ఉంటే నువ్వు వర్ధిల్లుతావు.